కాలువ కూడా ఎందుకు ఉందా? ట్రైన్ ఉందా ఇక్కడ? మేము ఇప్పుడు మీరు ఇబ్బంది చెప్పారు, ఇబ్బంది చూడటానికి
నువ్వు మా మీద వేస్తున్నావు.
చూడటానికి రమ్మని వస్తే ఇగో మీరు అందరూ నన్ను కాకా పెట్టి పని చేయించారంటారు. మీరు అవన్నీ ఉండకూడదు.
ఇగో సార్, ఇదే ఈ రోడ్డు కొడితే లోపలికి వస్తామని చెప్తున్నాం. ఈ రోడ్డు
ఇలాగంటే అదే
దండ ఎవరి దగ్గర ఉంది?
ప్లాట్ఫారం ఉందా వరకే?
అంతే, ఎక్సెస్ ఆ అమౌంట్ సేమ్ అమౌంట్.
ఇక్కడ బాగోగా వాళ్ళ షాపులు ఇక్కడ ఉన్నాయా? నా ప్రాయం నా ప్రాయం ఉంది, ఎవరి షాప్ ముందు వాళ్ళు వేసుకుంటారు. మళ్ళీ మీరు వేసుకుంటారు. ఒక నా ప్రాయం ఉంది, పెద్ద నా ప్రాయం పెద్ద
వ్యాపారాలు అసలు లేదు సార్. బోనీలు అలా పొద్దున్న వచ్చాం బయట మాకు ఇప్పుడు వచ్చి బోనీలు కూడా అలా వాళ్ళు 20 కేజీలు, 10 కేజీలు, 30 కేజీలు వేసుకుని అమ్ముకోవడం, ఆ దొడ్లో చేపలు కాక వెళ్ళిపోవడం.
వాళ్ళు తెచ్చుకున్న సరుకు కాక మళ్ళీ ఇక్కడ చేసుకొని అమ్ముతున్నారు సార్.
మాకైతే లేదు. వాళ్ళు ఒక టాటర్ పెడితే ఇప్పుడు మాకు పుణ్యం ఉంటుంది సార్.
ఏ సొంత చేపలండి తెచ్చుకున్నారు, కంపెనీకి వేసుకో డైరెక్ట్ కాలు అమ్మేసుకుంటున్నారు.
వాళ్ళు అమ్మేసుకున్నారు, మళ్ళీ వాళ్ళు అక్కడ కంపెనీలు కూడా వేసుకుని అమ్ముతున్నారు సార్. మాకు అసలు లేదు బతుకు. మీరు ఒక టాటర్ పెడితే టాటర్
ప్రోగ్రాము మార్కెట్లో ఉన్నావు నువ్వు పొరపాటు అనుకో.
ఉన్న ప్రాబ్లం ఏంటంటే నాకు తెలిసి ఈ ప్రజలలో ఎవరు లోపల అందరూ బయట ఈ ట్రాఫిక్ ఆపేసి ఎవరు ఎదురు బయట.
మేము ఇస్తాం సార్. మరి అంతా చోటే కదండి, అంతా చోటే.
ఇప్పుడు మీ అందరికి సమస్య ఉందని వచ్చా, మీరు దండలు వేస్తే మీకు కాకా పెట్టారు అనుకుంటారు. ఇప్పుడు సమస్య తీర్చాలి.
వేద్దాం ఇప్పుడు అంతా. ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది కాక మళ్ళీ వేసవకాలం వెళ్ళేసరికి ఎండాకాలం వచ్చేసరికి అప్పటికి వేద్దాం. మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి, ఇప్పుడు ఎండాకాలంలో పెద్ద మీకు ఏం ఇబ్బంది ఏం కాదు ప్రస్తుతానికి. మీరు రన్నింగ్ చేసేది మళ్ళీ వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళ గురించి కాబట్టి మీ అందరికీ ఇబ్బంది ఓన్లీ షెడ్డే కదా. మళ్ళీ వచ్చేసరికి మీకు వేద్దాం. మళ్ళీ వర్షాకాలంలో మీరు వెళ్తున్నారా? వాడుకుంటున్నారా? కరెంట్ పెట్టారుగా, మీటర్ సెపరేట్ పెట్టారుగా, మరి ఇంకేం లేదు ఇందులోనా? మీటర్
లైట్ పెడితే నైట్ టైం కూడా
కిందక
మనం ఆ బాత్రూమ్ కడతారు కదా మనకు
అంటే ఇప్పుడు పెట్టిస్తున్నాం అందుకనే రెండు ఆటలు
కాదమ్మా, మీకు ఏం కావాలంటే చేయిస్తున్నాం.
అంటే మీదంటే మీదని కాదు, ఎల్లోళ్ళు ప్రతి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే ఉంటది.
మీరేం కాదు, రకరకాల ఫోన్ చేస్తూ ఉంటే
మీకు మార్కెట్లో కొన్ని వందల మంది వస్తుంటారు. ప్రతి వాడు ఎల్లోడల్లా తిప్పినోడు కడతంటే ఇది అవుతుంది. వాడు తిప్పుతాడు అలా వదిలేస్తాడు, ఒకడేమో మూసేస్తాడు ఉంచేస్తాడు నీళ్ళు. అది నేను మీకు కూడా చూస్తాను అందుకని వాళ్ళు
అక్కడ పైకి మెట్లేసి కానీ మెట్లు బద్దలు కొట్టేస్తే
వెళ్తున్నా.
మీరు వెళ్ళొచ్చుగా. నేనంటే పక్కకున్నాను. మరి మేము అడ్డుకంటే వచ్చింది అడ్డు కోసం.
మొన్న ఒకసారి 2-3 నెలల
మరి అంతే. ఇక్కడ వరకు ఇదంతా ఆదివారం అయితే లోపలికి ఒక్కరు రావాలి.
వాళ్ళు తెచ్చుకొని అమ్మింది కాక మళ్ళీ కంపెనీలు కాడ వేసుకొని కూడా అమ్ముతున్నారండి. ఆదివారం వస్తే ఇలా కాడ మనుషులు కూడా తెస్తున్నారు, తెచ్చి అమ్ముతున్నారు. 10 కేజీలు మేము కూర్చున్నాం అక్కడ.
లోపలికి వచ్చేదంత జనం పెరగదు సార్. జనం అందరూ లోపలికి వస్తారు. ఇంకా వ్యాపారం చేయని వాళ్ళు చేసిన వాళ్ళు కూడా చేస్తారు.
ఎక్కడ బార్ దాకా అమ్ముతున్నారండి, ఇక్కడ నుంచి బార్ దాకా అమ్ముతున్నారు. అసలు ఒక్కళ్ళు రావట్లేదు అయ్యారండి, ఏడుస్తున్నారు.
ఈ బార్
తింటున్నామో లేదో మాకు తెలుసు.
కూడా ఒక 1000 రూపాయలు అమ్ముతామని ఇది కూడా లేదు. అప్పుడు కరోనా కాంచే సార్, అంత ముందులా ఇలా లేదు. ఏదో ఒక చిన్న తొట్టులో వేసుకుంటున్నాం. ఆ తొట్టులో వేస్తానికి లోపలికి వెళ్ళేసరికి మాకు 150 కేజీలు
4 కేజీలు, 3 కేజీలు ఇచ్చేస్తాం.
దానికి
వెళ్ళాం, చూసాం, మీకు ఇస్తామని చెప్తున్నాం కదా, అందరికి ఇప్పిస్తాను. అది బాగు చేయించిన తర్వాత అందరూ ఆ బాగు చేయించేదాకా ఏం తీయం, అది బాగు చేయించారు.
అంటే అయ్యారు అంటే బాగా చేసేదాకా బయట.
మరి ఓల్డ్ ఫిష్ మార్కెట్లో ఉన్న చేపల వ్యాపారస్తులందరూ కూడా ఏదైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో ప్లాట్ఫారం మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళంతా కూడా 4 రోజుల క్రితం నా ఆఫీసుకు రావడం జరిగింది. స్వయంగా నన్ను వచ్చి పరిశీలించి, ఎందుకంటే వాళ్ళకి రోజు గడవట్లేదు, బయట అనేక మంది పెట్టుకుని బయట ఊర్లను తీసుకుని వెళ్ళిపోతున్నారంటే వాళ్ళకు కూడా లోపల చోటున్నా కూడా వాళ్ళు లోపలికి రావట్లేదు. లోపల అమ్మే వాళ్ళ చేపలన్నీ కూడా చనిపోతున్నాయి, మీరు అక్కడికి వెళ్ళి కొనటం కాదు, మేము ఫ్రెష్ అమ్ముతున్నామని వాళ్ళకి చెప్పి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళేమో మున్సిపాలిటీకి ఆశీలు కట్టుకుని లోపల మాకు రోజు గడవని పరిస్థితులు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ చెప్పారు. స్వయంగా ఈరోజు మరి అది వచ్చి చూడటం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడ ఏదంటే లోపల కొంచెం ప్లాట్ఫారం చేయవలసి ఉన్నది, అది వెంటనే మరి మున్సిపల్ అధికారులకు కానీ మేయర్ గారికి కానీ చెప్పడం జరిగింది. ఆ ప్లాట్ఫారం చేసిన తర్వాత ఒక 4 రోజుల్లో అయిపోద్ది. అయిన తర్వాత వీళ్ళందరినీ కూడా లోపల ప్రతి ఒక్కరికి కూడా చోటు సరిపోద్ది. దానివల్ల బయట అమ్మేయటం వల్ల బయట రోడ్డు పాడైపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అందరూ ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా కొట్లు లోపల అమర్చుతాం. ఎవరు ఎవరికి ఇష్టమైతే దగ్గరైతే అక్కడ కొనుక్కునే వెసులుబాటు వాళ్ళకి అక్కడ ఉంది. వీళ్ళందరూ కూడా అందరూ కోరుకునేది కూడా అదే. వాళ్ళందరూ ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అక్కడికి వెళ్ళి అడిగిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఏంటంటే మేము గంట అమ్ముతున్నాం, అరగంట అమ్ముతున్నాం అంటున్నారు. గంట అమ్మినా అరగంట అమ్మినా అందరూ కూడా లోపల అమ్మవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. రోడ్డు అంతా కూడా మున్సిపాలిటీ ఏదైతే ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసు వారికి కానీ మున్సిపాలిటీ కానీ చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. రేపు రాబోయే రోజుల్లో 4 రోజులు అయిన తర్వాత అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కావాలి, అందరూ కూడా లోపల అమ్ముకుంటారు. వ్యాపారస్తుడు ఏదైతే వ్యాపారం చేసుకుంటారో కొనుగోలుదారు అందరూ కూడా లోపలికి వెళ్తారు. రోడ్లు బాగుంటాయి రేపు పొద్దున్న రాబోయే రోజులు. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా కాయగూరలు అమ్మేదే బయట ఉన్నాయి, ఫిష్లు అన్నీ అనేది అమ్మేది అంతా కూడా నీళ్లు ఎన్న పడిపోయి మొత్తం అంతా కూడా బాడైపోయి వాళ్ళంటే వర్షం వచ్చింది కానీ మామూలు అప్పుడు కూడా రోడ్లు ఈ విధంగానే ఉంటున్నాయి. అందుకని చేపల వ్యాపారస్తులు కానీ ఏదైతే పచ్చి సరుకు ఏదైతే అమ్ముతారో అందరూ కూడా లోపల అమ్ముకుంటే మరి ఏలూరు కూడా బాగుండాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే మార్కెట్ అయినప్పటికీ కూడా లోపల కూడా వాళ్ళు ఏదైతే టాయిలెట్స్ గురించి చెప్పారో అవి కూడా వాళ్ళు మేము పేమెంట్ చేసి లోపలికి వెళ్తా ఉంటున్నారు. వాటికి కూడా 2 టాయిలెట్స్ మరి పురమాయించమంటే మేయర్ గారికి చెప్పాం. ఆయన కూడా 2 ఎవరైతే బీహార్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ 2 టాయిలెట్స్ని కట్టి వాళ్ళే దాన్ని మెయింటైన్ చేస్తారు. దానివల్ల అది కూడా శుభ్రంగా ఉంటుంది. వాళ్ళకి అలాగే లైట్లు ఎలగట్లేదని చెప్పారు. ఆ లైట్లు కూడా ఎలక్ట్రికల్ ఏఈ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే లైట్లు పోయినాయో ఆ లైట్లు కూడా వేయించడం జరుగుద్ది. మరి ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే మరి రావటం, దానికి ఏదైతే సమస్య పరిష్కరించాలో అది ఆ దిశగా ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది.
స్థానిక 6వ డివిజన్లో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్లో అనేక రకమైనటువంటి సమస్యలు గౌరవ శాసనసభ్యులు చంటి గారి దృష్టికి స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక రకమైనటువంటి వ్యాపారస్తులు ఇక్కడ ఉండటం జరిగింది. వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ఎమ్మెల్యే గారు అట్లాగే మేము అందరం ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్లోనూ అట్లాగే కూరగాయల వర్తక సంఘంలో ఉన్నటువంటి పెద్దలు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకున్నాం. ప్రధానంగా ఏంటంటే వేరే ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి స్థానికంగా ఇక్కడ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించుతూ వాళ్ళకి వ్యాపారాలకి నష్టం కలిగించుతూ వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు. స్థానికంగా ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళం ఇబ్బంది పడుతున్నాము, ఈ సమస్యలు పరిష్కరించమని చెప్పి ఆయన దృష్టికి తీసుకురావడం. మరి అట్లాగే ఈ చేపల మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి మార్కెట్. ఇక్కడ కూరగాయలు హోల్సేల్ షాపులు ఉంటాయి, అట్లాగే రిటైల్ షాపులు ఉంటాయి, చేపలు, రొయ్యలు, అట్లాగే మరి పచారీ సరుకులు, ఆకుకూరలు, ఇట్లాంటివన్నీ కూడా ఎండి చేపలు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి నిత్యావసర వస్తువులు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మరి స్థానికంగా రోడ్ల మీద పెట్టుకొని వ్యాపారం చేసుకొని వెళ్ళిపోతుంటే ఈ మార్కెట్కి వచ్చేటువంటి ప్రజలు ఎవరు కూడా ఈ మార్కెట్లోకి వెళ్తే ట్రాఫిక్లో ఇరుక్కుపోతాము, మోటార్ సైకిల్ వెళ్ళవు, సైకిల్ వెళ్ళవు, ఏది వెళ్ళవు. అక్కడికి వెళ్ళామంటే మనకి గంట 2 గంటలు టైం వేస్ట్ అవుద్దని చెప్పి ఎవరు కూడా ఇక్కడికి రాకుండా రోడ్ల మీదే ఏ సెంటర్ పడితే ఆ సెంటర్లో వ్యాపారాలు బిగిన్ అయిపోతున్నాయి. మరి స్థానికంగా ఇక్కడ ప్రతిరోజు కూడా రేపు ఆదివారం నుంచి ట్రాఫిక్ వాళ్ళని అట్లాగే మన కార్పొరేషన్ పరంగా మరి ఇన్స్పెక్టర్ని, మేస్త్రిని వాళ్ళని పెట్టి రోడ్ల మీద కూడా ఎవరిని వ్యాపారాలు చేయకుండా లోపల స్థానికంగా ప్రతి ఒక్కరికి కూడా షాపులు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా లోపలికి వెళ్ళి వ్యాపారం చేసుకొని ఇక్కడ ట్రాఫిక్ సమస్యతో పాటు అన్ని వ్యాపారస్తులకి ఉపయోగకరమైనటువంటి నిర్ణయం శాసనసభ్యుల వారు తీసుకుంటారని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ రోజున మాట ఇవ్వడం జరిగింది.